శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈరోజు ఇరవై తొమ్మిదో అధ్యాయం కార్తీక పురాణం. ఈరోజు నిన్న ఏం చెప్పుకున్నాం? అగస్త్య మహాముని ఒక అంబరీషుడు అంబరీషుడు సుదర్శన చక్రాన్ని బ్రతిమిలాడి బామాలి వెనక్కి పంపించేసి ఆ దూర్వాస మహాముని కాపాడటం వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ దూర్వాస మహాముని అంబరీషుణ్ణి బతిమిలాడుతున్నాడు. ఏమని? నాయనా, నువ్వు నా ప్రాణాలు కాపాడావు, నా తండ్రివి అని. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అనంతరము అంబరీషుడు దూర్వాసుడికి నమస్కారం చేసి, విష్ణుచక్రం వెళ్ళిపోయింది, ఆయన సాన్నిధ్యం విష్ణుదేవు విష్ణుదేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరే ఉన్నారు ఇక్కడ. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. నాయన, నేను పాపాత్ముడిని, ఆకలి అన్నవాణ్ణి పెట్టకుండా పంపించిన వాణ్ణి, అందుకని ఎంత మహాపాపం మూట కట్టుకున్నానో నేను. ఎవరైనానండి మన ఇంటికి ఆకలి అని వస్తే మనం తిన్న, అయ్యో మనకు అన్నాల టైం అయిపోయింది, ఈ అన్నం వాడికి పెడితే మనకు ఉండదేమో, ఏ చారెడు బియ్యం వేసి వండుకుందాం, నష్టమేముంది, లేకపోతే ఏదన్నా కాఫీ పెట్టు తాగుదాం. వచ్చిన వాడికి ఆదరించాలి కదండి. అన్నమో రామచంద్ర అన్నవాడికి అన్నం పెడితే మనకి ఏడు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు మన పితృదేవతలు తరిస్తారండి. అదీ కాక మనం ఏ జన్మలో చేసుకున్నామో ఈ జన్మలో తింటున్నాం. మరి ఈ జన్మలో చేసుకున్నది వచ్చే జన్మకి సార్థకత, మళ్ళీ వచ్చే జన్మ ఉందో లేదో అది భగవంతుడికి తెలుసు. కానీ రేపన్న రోజు ఉన్నదని ఒకటి వాడుకుని మనం ఎట్టా ఇంట్లో వస్తువులు అవి వాడుకుంటామో అట్టాగే రేపన్న రోజు మనకు ముందు గతి ఏమిటా అని ఆలోచించుకుని ఎవరన్నా వస్తే కాదు అనుకో, మనకున్న దాంట్లోదే గానుగలోదే గంటెడు మనకి ఇంతుంది అంతలో అంత పెట్టి పంపించండి. అంతేగాని లేదు అన్న శబ్దం మన ఇంట కావంట లేకుండా చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే లేదు వెళ్ళు అని అనకూడదు. భగవంతుడే ఒక్కొక్కసారి రూపంలో మన ఇంటికి వస్తాడు. అటువంటి ఈ దూర్వాస మహాముని భోజనానికి వచ్చేసరికి నీకు ద్వాదశిగా నువ్వు తిట్టావన్న కోపం నేనేమీ మాట్లాడలేదు, అయినా నా భగ నా దైవం విష్ణు చక్రాన్ని పంపించి మిమ్మల్ని నానా ఇబ్బందులకి పెట్టింది, నన్ను క్షమించండి నాయన అని ఆ అంబరీషుడు దూర్వాసుడు కాళ్ళ మీద పడిపోయాడు. పడిపోతే మిమ్మల్ని ఎంతో అలసట పాలు చేశాను, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, ఇటు పరుగులు తీసి అటు పరుగులు తీసి నానా ఇబ్బంది పడ్డారు నాయన మహానుభావ, సద్బ్రాహ్మడివి, శివాంశ సంభూతుడివి, శివుడు నీలో ఉన్నాడు, ప్రతిరోజు నువ్వు అభిషేకం చేసుకుంటావు, అటువంటి భక్తుడిని నానా ఇబ్బందులు పెట్టాను, నేను ఎంత పాపాత్ముణ్ణి, ఛీ నా బతుకు తగల అని పాపం అంబరీషుడు ఆయనలో ఆయన తిట్టుకుంటూ ఆయన పాదాల మీద ప్రార్థిస్తుంటే అప్పుడు దూర్వాస మహాముని ఆ కోపం అంతా ఏమైందో, నాయనా నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు అంబరీష, నువ్వు రాజు అయితే ఎవరైతే కానీ ఇప్పుడు నాకు తండ్రితో సమానం. మన ప్రాణాన్ని కాపాడిన వాడు ఎవరైనా సరే మన తండ్రితో సమానం కనుక నువ్వు నా తండ్రివి అని అమాంతం అంబరీషుడిని ఎత్తుకుని, నాయనా నీకు సాష్టాంగ, నువ్వు నాకన్నా చిన్నవాడివి, నమస్కారం చేయకూడదు. చిన్నవాళ్ళకండి మనం పెద్దవాళ్ళం ఎప్పుడూ నమస్కారం చేయకూడదు, ఆయుక్షీణం. అందుకని ఎవరైనా కనపడ్డా నమస్కారం అన్నారనుకోండి, నమస్కారం అంటమే కానీ లేకపోతే ఆయుష్మాన్ భవ అని దీవించాలే కానీ నమస్కారానికి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి నమస్కారం చెయ్యకూడదు. అట్లాగే అంబరీషుడు ఏమన్నా, దూర్వాస మహాముని ఏమన్నాడు అంబరీషుడిని, నాయన నువ్వు నాకన్నా చిన్నవాడివి, అందుకని నీకు నేను నమస్కారం చేయటం లేదు, కానీ ఆశీర్వదిస్తా, మనసులో మాత్రం నువ్వు విష్ణు సంభూతుడివి కదా, విష్ణు భక్తుడివి కదా, అందుకని నా మనసులో మాత్రం నీ మీద చాలా గౌరవము, ప్రేమ, ఆప్యాయత అన్నీ ఉన్నాయి కాబట్టి నీ ఇంట భోజనం చేయటం నా అదృష్టం అయ్యా. అందులో విష్ణు సంభూతుడు, నేను శివ సంభూతుడిని ఎట్టా అనుకుంటున్నావో నువ్వు, నువ్వు కూడా విష్ణు సంభూతుడు, విష్ణు భక్తాగ్రేసుడివి. అటువంటి వాడింటో భోజనం చేయటం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కనుక నేను తప్పకుండా నీ ఇంట్లో భోజనం చేస్తానయ్యా అని దూర్వాస మహాముని అంబరీషుడితో అంటున్నాడు. వయోవృద్ధుడైన కారణంగా నీకు నా నేను పెద్దవాడిని, నీకన్నా వయసులో పెద్దవాడిని, వయోవృద్ధుణ్ణి, నీకు నమస్కారం చేస్తే కీడు కలుగుతుందని నీకు నమస్కారం చేయటం లేదు కాబట్టి ఆశీర్వచనం చేస్తున్నానన్నాడు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నాకు ప్రాణభిక్ష పెట్టావు. చూసారండి, ఎప్పుడైనా సరే అపకారికి ఉపకారము ఉపకారము ఎవరైనా మనకు అపకారం చేసిన వాడికి ఉపకారం చేస్తేనే మనకి మేలు కలుగుతుంది. అంతేగానిండి వాడు అపకారం చేశాడని మనకు రెండంతల అపకారం ఎప్పుడూ చేయకూడదు. అపకారికి ఉపకారము, మన అపకారం చేసిన వాడికి ఉపకారం చేయాలి. ఆయన ఈయనకు అపకారం చేశాడు, అయినా ఈయన ఉపకారం చేసి ప్రాణభిక్ష పెట్టాడు కదండి. చూసారా, నీవంటే ధర్మాత్ముడితో కలిసి భోజనం చేయటం మహాభాగ్యం. ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్త మహత్యాన్ని ప్రకటనార్థం పరీక్షుడిగా వచ్చిన దూర్వాసుని ఆ సత్కార్యాలన్నీ పూర్తి చేసుకుని ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. చక్కగా ఆయనకి భోజనం పెట్టి చక్కగా కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకుని షడ్రసోపేతాలతో భోజనం పెట్టి అపకార్యం చేసిన భగవంతుడితో సమానంగా భావించి భోజనం పెట్టి చక్కగా మర్యాదలు చేసి చేసేసరికి దూర్వాస మహాముని కడుపు నిండా భోంచేసి సంతోషించి ఆయన ఆశీర్వచనం చేసి ఆయన్ని, ఆయన రాజ్యాన్ని, ఆయన పిల్లల్ని అందరినీ యోగక్షేమాలన్నింటికీ చక్కగా మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేసి ఆయన ఆశ్రమానికి ఆయన వెళ్ళిపోయారు. కాబట్టి ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కానీ ఈ కార్తీక మాసంలో కానీ ఎప్పుడైనా సరే ఎవరైనా సరే భోజనము అని ఎవరైనా సరే వచ్చినా సరే, మామూలు కార్తీక మాసమనే కాదండి, ఎప్పుడూ కూడా ఎవరైనా ఆకలి అమ్మా అని వస్తే వాళ్ళకి భోజనం అతిథి అభ్యాగతి అన్నారండి. అతిథి అభ్యాగతి అంటే ముందు వాళ్ళ అతిథికి పెట్టి తర్వాత మనం ఇప్పుడు మన ఇంటికి భోజనానికి వస్తే ముందు అతిథిని కూర్చోబెట్టి తర్వాత వాళ్ళ పక్కన మనం కూర్చోవాలి. అంతేగాని నా ఇల్లు కదా నేను ముందు కూర్చుంటాను నువ్వు తర్వాత కూర్చోను అని అనుకోకూడదు. అది ఇట్లాంటివన్నీ మంచి విషయాలు మనం తెలుసుకోవాల్సింది. అతిథి అభ్యాగతి అన్నారు కాబట్టి అతిథిని సత్కరించిన తరువాతే, అతిథి తిన్న తరువాతే మనం తినాలి. లేదు అతిథితో పాటు మనం కూడా కూర్చుని భోజనం చేయొచ్చు. అటువంటి సత్కారం చేసిన మనిషి ఈ కార్తీక మాసంలో ఇలా భోజనం పెట్టుకుని బ్రాహ్మణ్ణి ప్రతి ఒక్కళ్ళని కూడా మనం స్వయం పాకం ఇచ్చుకుని దానాలు ధర్మాలు చేసుకుని ఈ స్వామివారికి కృపకు పాత్రులవటం ఇటువంటి కార్తీక మాసం. ఎందుకంటే ఈ నెలే మనం ఇంత ఆరాటపడతాం, ఎందుకు బ్రాహ్మడికి దా స్వయంపాకం ఇచ్చుకోవాలి, వస్త్రదానం చేసుకోవాలి, తాంబూలదానం ఇచ్చుకోవాలి, దీపదానం చేసుకోవాలి. ఇలాంటి ఆరాటం అంతా ఈ కార్తీక మాసంలోనే మనం తప్పిస్తాం. మిగతా అన్ని మాసాలు చేయొచ్చు, కానీ ఈ కార్తీక మాసం ఇంకా విశేషం కాబట్టి ఇంత తాపత్రయపడి చేసుకుంటున్నాం. ఇటువంటి విశేషాలన్నీ చేసుకోవటం, ఏకాదశి ఉపవాసాలు, జాగరణలు, ద్వాదశి పారాయణలు, క్షీరాబ్ది ద్వాదశిని చేసుకుంటున్నాం కదండి, అలాంటివన్నీ చేసుకుని నిర్వర్తించాం. బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియల దాటకుండా సా పాలన చేసి ఇంట్లో అన్ని పాపాలు కూడా నశించిపోతాయి. ఈ పుణ్యగాథను ఎవరైనా చదివినా, విన్నా, వ్రాసినా కూడా ఇందులో సర్వసౌఖ్యాలు పొంది పరమంలో ఉత్తమ పదాన్ని పొందుతాము అని ఈ మహాపురాణం యొక్క సారాంశం. కనుక ఈ కార్తీక మాసంలో అందరూ కూడా చక్కగా విశేషంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఓపాన శక్తితో చక్కగా చేసుకుని ఆ స్వామివారి యొక్క కృపకి పాత్రులవుదాం. కార్తీక దామోదర దేవతార్పణమస్తు. తదాస్తు.